అండి, అందరికి నమస్కారం. మళ్ళీ మీకోసం అయితే ఈ స్టాక్ అయితే రీస్టాక్ అయితే అయిపోయిందనమాట. రీస్టాక్ కాదు కానీ మన దగ్గర అవైలబిలిటీ ఉన్న శారీస్ అన్నీ కూడా ఈరోజు అయితే వీడియోకి అయితే పెట్టడం జరుగుతుంది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు చాలా స్మూత్ క్వాలిటీ చాలా బాగుందని చెప్పారు. డోలా సెమీ అండి, డోలాలోనే సెమీ, సెమీలో జార్జెట్, డోలా సెమీ జార్జెట్ అంటారండి. ఫైనల్గా శారీ వచ్చేటప్పటికి క్వాలిటీ టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంటుంది. Twelve ninety nine, triple nine కూడా సేల్ చేసినటువంటి శారీస్ టుడే ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of seven ninety nine only అండి. ఇందులో ఉన్న కలెక్షన్ కలర్స్ అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. So first one yellow colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి గ్రీన్ కలరు. రిచ్ పల్లూస్ వస్తాయండి. ఎవ్రీ శారీకి రిచ్ పల్లూస్ వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. బార్డర్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. టమాటో కలర్ అండి, పికాక్స్ వచ్చింది టమాటో కలర్. మీకు ఫోన్కి రెడ్లా కాని రావచ్చు కానీ రెడ్ కాదు. అసలు ఈ బ్రొకెట్ స్టైల్ శారీస్కి ఎంత బాగుంది రెస్పాన్స్. ట్రస్ట్ మీ అండి, శారీ తీసుకుంటే వర్త్ ఆఫ్ మనీ అంటారు, నేను గ్యారంటీ. ఎంత బాగుంది క్వాలిటీ. ఈ బ్రొకెట్ స్టైల్ అయితే ఇంకా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉందండి. అండ్ ఎల్లో కలర్ ప్రైజింగ్ వచ్చేటికి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేటికి రిచ్ పళ్ళు వస్తుంది. వీవింగ్ వస్తుందండి, ప్రింట్ ఫాయిల్ కాదు, వీవింగ్ వస్తుంది. వావ్, బ్యూటిఫుల్ ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, బాగుంది శారీ. డార్క్ వైన్ రెడ్ అండి, వైన్ కలర్, జామున్ కలర్ అంటాం కదా అది. ఎల్లో కలర్ బ్రకెట్ స్టైల్ అయితే వచ్చేసిందండి. Yellow colour and light weight వస్తుంది ఇంకా శారీ. ఒక హాఫ్ కనీసం ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు శారీ, అంత light weight. And green colour అండి, green colour seven ninety nine only అండి. బ్రైడల్ రెడ్, రెడ్ కలర్ అండి, అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది red. So blue colour, red బుటీస్ అండి, రెడ్లో బుటీస్. స్కై బ్లూ కలర్ అండి, సిల్వర్ వీవింగ్ వచ్చింది, self jacquard. Maroon colour, green colour Meena వీవింగ్తో అండి. గ్రీన్ కలర్ బాగుంది శారీ, రియల్గా కూడా చాలా బాగుంది. Each one sari seven ninety nine only అండి. జస్ట్ ఏంటంటే మీకు వన్ బై వన్ అయితే చూపించేస్తున్నాను. డ్యామేజెస్ లేవు కానీ ఎక్కడైనా మిస్ప్రింట్ తగిలితే తగలచ్చు అనే డౌట్ అంతే, డౌట్ తప్ప ఇంకోటి ఏమీ లేదండి. జస్ట్ ఊరికే డౌట్ అంతవరకు మాత్రమే, అంటే లేదనే తెలుసు కానీ ఉంటుందేమో అని డౌట్ అంతే. సో వైలెట్ కలర్ అండి శారీ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Beautiful green colour, pink colour, yellow colour, లైట్ రెడ్ కలర్ అండి, చాలా లైట్ కలర్, అంటే టమాటో కలర్ అండి. రెడ్ అని చెప్పను కానీ tomato colour. Sky blue colour అండి, indigo blue, indigo blue, sky blue కాదు, ఇండిగో బ్లూ. పింక్లో మీనా వీవింగ్ అండి, పింక్లో మీనా వీవింగ్. సో రామా బ్లూ అండి, సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ సింబల్ సింబల్స్ ఇచ్చారు, హార్ట్ హార్ట్ సింబల్స్, చాలా బాగుంది శారీ. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రీన్ కలర్. ఏంటి అంటే అన్నీ బాగున్నాయండి, చూసే పని లేదు. కానీ డౌట్ కోసం మాత్రం చెప్పడ చెప్పినటువంటి వీడియో, ఒకవేళ ఉంటుందేమో అని డౌట్తో చెప్పడం మాత్రమేనండి. బట్ ఎవ్రీ శారీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of seven ninety nine only అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. అండ్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. సో అందులో నో డౌట్ అనమాట. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.